మీ మీ పర్సెప్షన్లో మీ పర్సెప్షన్లో ఇప్పుడు పదకొండు సీట్లతో ప్రతిపక్ష హోదా కూడా రాని వైఎస్ఆర్సీపీకి వాళ్ళు అంటే విషం చిమ్మడం అవన్నీ ఇంకా కామన్ రొటేషన్ రొటీన్గా జరిగేది అనుకోండి ప్రతిపక్షాలుగా హోదా లేకపోయినప్పటికీ కూడా. బట్ వాళ్ళ తాలూకా కార్యాచరణ ఎలా ఉండబోవచ్చు అని మీ ఉద్దేశం అండి? ఎందుకంటే అసెంబ్లీకి వస్తారా రారా అన్నది ఒక, జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా రాదా రారా అన్నది ఒక మళ్ళీ ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్ అక్కడ. మీ పెర్సెప్షన్ ఎట్లా ఉంది? మీరు ఇంత బాగా అదే
నేను అనుకుంటా వస్తారనుకుంటున్నాను. వస్తారు, రాకుండా ఉండరు. కొంతమంది రాకపోవచ్చు అందులో. మరి జగన్మోహన్ రెడ్డి గారు నేను అనుకుంటున్నాను, లేకపోతే అసలు పూర్తిగా సంకనాగిపోద్ది పార్టీ అని చెప్పి ఆయన రావచ్చు, లేదంటే ఆయన యథాలాపంగా నాకు కోర్టు కేసులు ఉన్నాయి కాబట్టి నేను రాలేకపోతున్నానని చెప్పొచ్చు. కొన్నాళ్ళు కష్టమే సార్. నిర్మాణాత్మకంగా పనిచేస్తే ఈయన మళ్ళీ అంత దూరం వెళ్ళటం అనేది నాకు నేను చూసినటువంటి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి నేను చూసిన ఆంధ్రప్రదేశ్లో భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వటం జరగని పని.
పార్టీ సస్టైన్ అవుతుందా
ఇది గడిచిన ఎన్నికలు ప్రజలు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి కసితో ఇక మళ్ళీ ఎప్పటికీ రాకూడదు అని వేశారు సార్. ఇది మాత్రం నిజం సార్.
ఇప్పుడు ఈ ఐదేళ్ళు, ఇప్పుడు పదకొండు మందితో ఐదేళ్ళు పార్టీని సస్టైన్ చేయడం కూడా ఒక రకంగా డిఫికల్ట్ టాస్కేగా.
ఇక్కడ చిత్తశుద్ధి ఉండాలి సార్, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చిత్తశుద్ధి ఉండాలా, ఇక్కడ నిర్మాణాత్మకమైన ఆలోచనలు ఉండాలా, పశ్చాత్తాపం ఉండాలా, నేను తప్పులు చేశాను అని. మనం చూసినటువంటి ఈ పదిహేను ఇరవై ఏళ్లలో చూసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ధోరణి ఎక్కడా లేదు. చిత్తశుద్ధి నిజాయితీగా చేద్దాము అనే ధోరణి ఆయనకి ఎంత క్వశ్చనా లేదు, రాదు కూడా. ఆయన నేచర్ కాదు.
అంటే ఈ వెనకాతలు
మీకు ఇంకోటి కూడా చెప్తున్నాను, ఎందుకు సాధ్యం కాకపోవచ్చు ఆయనకంటే, రేపు పొద్దున నియోజకవర్గాల పునర్విభజన కూడా జరగబోతా ఉంది. వాళ్ళ నాన్నగారు ఏదైతే చేసిపోయారో మళ్ళీ తిరిగి వారి దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు ఎంత తెలివిగా అంటే తెలుగుదేశం పార్టీ కంచుకోటలన్నింటినీ బద్దలు కొట్టి విడగొట్టి విడదీసి వాటిని ఇచ్చేసారు, రీఆర్గనైజ్ చేస్తారు.
రీఆర్గనైజ్ చేసి
మళ్ళీ ఇప్పుడు ఆ అవకాశం తెలుగుదేశం పార్టీకి వచ్చింది. నువ్వు నేర్పిన విద్యే కదా. సో అప్పుడు ఇంకా నియోజకవర్గాలు పెరుగుతాయి, చాలా కష్టమైపోతుంది.
అంటే ఇప్పుడు మళ్ళీ చాలా మంది తెలుగుదేశంలోకి జంప్ అవడానికి, జనసేనలోకి జంప్ అవడానికి, బీజేపీలోకి రావడానికి ట్రై చేస్తున్నారని.
అంటే ప్రజలు చాలా తెలివైన వాళ్ళు అనే విషయం అటు చంద్రబాబు నాయుడు గారికి తెలిసింది, పవన్ కళ్యాణ్ గారికి తెలిసింది, జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసింది. కాబట్టి నేను అనుకుంటున్నాను ఇందులో వాళ్ళు అందులోకి, అందులో వాళ్ళు ఇందులోకి పిలుస్తారని నేను అనుకోవట్లేదు సార్. నేనైతే ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఎందుకంటే ప్రజలు ఒప్పుకునే పరిస్థితిలో లేరు.
అవునా?
నిన్నటిదాకా తప్పుడు పనులు చేసిన ఈ తప్పుడు నా బిడ్డ ఈరోజు మళ్ళీ నీ పార్టీకి వస్తానంటే నువ్వు తీసుకుంటే నీ క్యాడర్ అంతా ఏమవుతారు?
అవును.
నీ కోసం జెండాలు మోసిన వాళ్ళు వాళ్ళందరూ ఏమవుతారు? ఆయన ఒప్పుకోవట్లేదు కదా అసలు. బాబు గారు సచ్చినా ఒప్పుకోవట్లా.
ప్రయత్నాలు అయితే ప్రారంభమయ్యాయి కదా.
వీళ్ళు ఎప్పుడో చేసి ఉంటారు, ఈ పది ఈ పదిహేను ఇరవై రోజులు మొదలుపెట్టే ఉంటారు, కానీ ఆయన ఒప్పుకోవట్లా. ఆ లోకేష్ బాబు అసలు ఒప్పుకోవట్లేదంట.
అదే ఇంత కష్టపడి సాధించారు కదా
పవన్ కళ్యాణ్ గారి దగ్గర కుదరదు ఇలాంటివి.
ఆయన దగ్గర పప్పులు.
నిన్న దాకా ఆయన అమ్మలక్కలు తిట్టి ఇవాళ ఎట్లా వస్తారు ఈ నా బిడ్డలు? అసలు ఎన్ని ఎన్ని రకాలుగా ఆయన్ని విమర్శించారండి ఈ ఎదవలు.
అవును, పవన్ కళ్యాణ్ గారిని మ్యాక్సిమం టార్గెట్ చేశారండి ఆయన్ని. అంటే ఆయన్ని కంప్లీట్ గా black character black paint చేయడానికి మ్యాక్సిమం ట్రై చేశారు.
Character assassination. మరి వీళ్ళే బీజేపీలో పోతే చేర్చుకుంటారా బీజేపీ వాళ్ళు? అసలే వాళ్ళకి అక్కడ రాష్ట్రంలో ఇప్పుడిప్పుడే ఎదుగుతా ఉంది పార్టీ, మళ్ళీ ఇలాంటి ప్రజల దృష్టిలో పడితే ఎలా ఉంటుంది? ఇది ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలకు కూడా గుణపాఠంగా ఉండాలా. భవిష్యత్తులో మనం జాగ్రత్తగా ఉండాలి, తప్పులు చేయకూడదు అనేది ప్రజెంట్ ఎమ్మెల్యేలకు కూడా తెలియాలా.
ఇది కరెక్ట్, ఇది కరెక్ట్. వాళ్ళ పొలిటికల్ ఫ్యూచర్ బాగుండాలంటే జాగ్రత్తగా ఉండాలి, జనంతో జాగ్రత్తగా ఉండాలి.
జనంతో జాగ్రత్తగా ఉండాలా. ఆ మన బాధ్యత ఏంటి ఎమ్మెల్యేగా అనేది తెలుసుకోవాలా.
అసలు ఆ పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన స్పీచ్ల్లో చాలా సార్లు చెప్పారు, హిందూ దేవాలయాల్ని పడగొట్టేయడం, అక్కడ రామతీర్థాల్లో రాముడి విగ్రహాన్ని విధ్వంసం చేశారు, ఆ ఆంజనేయ స్వామికి విగ్రహానికి చెయ్యి విరిగిపోతే ఏమవుతుందని అని అడిగాడు కొడాలి నాని గారు.
అవును,
నగలెత్తుకెళ్ళిపోతే ఏమవుతుందని అన్నారు.
ఏమవుతుందంటే ఇలాగే అవుతుంది.
ఇప్పుడు తిరుపతిని కంప్లీట్ గా పూర్తిగా మళ్ళీ ఆయన చంద్రబాబు నాయుడు గారు వచ్చాక చాలా మంది మంచి మంచి వీడియోలు పెడుతున్నారు, ఎందుకంటే తిరుపతి తాలూకా శాంక్టిటీ, తిరుపతి తాలూకా పవిత్రత
అది ఎక్కడికి పోదు సార్. చంద్రబాబు నాయుడు గారు ఇంకో పది తరాలు ఆయన గుర్తించే విధంగా ఈ రాష్ట్రంలో కూటమి ఆధ్వర్యంలో పరిపాలన జరగబోతా ఉంది. అలాంటి అడుగులు వేస్తూ ఉన్నారు గడిచిన మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాం.
అంటే ఆయనకి
ఇంకోటి కూడా సార్, ఇక్కడ అత్యంత దుర్మార్గమైన విషయం ఏంటంటే ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళు బిహేవ్ చేసిన విధానం అత్యంత అమానుషమైనటువంటిది. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ప్రజలకి ప్రభుత్వానికి మధ్య ఒక మంచి స్ట్రాంగ్ పిల్లర్స్గా ఉండాల్సిన ఐఏఎస్లు ఐపీఎస్లు స్వార్థ ప్రయోజనాల కోసం రాజు ఏం చెప్పాడు కదా అనేది అది చేసుకుంటా పోతే ఈ రోజున బలైంది ఈరోజు బలైంది ఎవరు?
విచక్షణారహితంగా చేశారు.
మీరే కదా. మీరు బలయ్యి ప్రజల్ని ఐదు సంవత్సరాల పాటు నరకానికి గురి చేశారు మీరు అంతా.
ఆయన వెంకటేశ్వర్లు గారిని కూడా చాలా అరెస్ట్ చేసి, అవును
ఏబి వెంకటేశ్వరరావు గారు అత్యంత నిజాయితీపరుడైన వ్యక్తిని అత్యంత అవినీతిపరుడిగా క్రియేట్ చేసి ఆయన్ని హైకోర్టు సుప్రీంకోర్టు పదే పదే ఆయనకు ఉద్యోగం ఏమన్నా ఇవ్వకుండా లాస్ట్ డేలో జవహర్ రెడ్డి గారు ఇక తప్పదు, ప్రజలు ఆల్రెడీ చీకొట్టారు నన్ను అని చెప్పించారు. అసలు మీకు తెలుసా, జవహర్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు చూసుకున్నంత అభిమానంగా ఏ ముఖ్యమంత్రి చూసుకోలేదు సార్.
బాగా
అంత గౌరవించి ఆయనకి అంత అంత అటువంటి పదవులు ఇచ్చి ఆయన్ని
అంటే he valued I P S I A S system.
yeah
మొన్న కూడా ఆయన సమావేశంలో చెప్పారు కదా, చాలా most qualitative services in the country I A S I P S.
ఇదేంటంటే అండి జగన్మోహన్ రెడ్డి గారు నా హక్కయ్యా, మా నాన్నయ్యా, నేను అవ్వాలి కాబట్టి నేను అవుతానయ్యా, నన్ను మీరందరూ రే మన బ్యాచ్ మొత్తం ఇదే ఇదే దీని మీదనే ఉండండిరా అనే పద్ధతిలోనే ఉన్నాడు సార్ ఆయన.
ఎగ్జాక్ట్లీ
అంతే. అది ప్రజలు అంగీకరించారు సార్. ఇది ప్రజాస్వామ్యం సార్. మీరు నియంతృత్వ ధోరణిలో, నియంతృత్వ పోకళ్ళు, ఎమ్మెల్యేలు మీరు ఇంట్లో నుంచి బయటికి కదలకుండా మీరు ఎక్కడికి వస్తే అక్కడ పరదాలు కట్టుకుని, మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ చెట్లు నరికేస్తే ప్రకృతి ఎందుకు చూస్తా ఊరుకుంటుంది గురువు? నిన్ను కంచె వేసుకున్నావు నీ ఇంటికి, ఇంకెంతకన్నా నీకు భయం ఏంటి? ఐరన్ కంచె వేసుకున్నావు గురు. ప్రధానమంత్రికి వాళ్ళకి నిత్యం టెర్రరిస్టుల థ్రెట్లో ఉండే వాళ్ళకే లేని కంచె నీకెందుకయ్యా కంచె? ముఖ్యమంత్రి గారు, మాజీ గారు, మీకెందుకు అంత కంచె ఎందుకు? మిమ్మల్ని ఎవరేం చేస్తారు అసలు? మిమ్మల్ని చేయాలనుకుంటే మీకు ఐదేళ్ల క్రితం మీరు పాదయాత్ర చేసేవాళ్ళ? అటువంటి ధోరణి ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారా?
అవును, స్వేచ్ఛ ప్రపంచంలో తిరిగాడు కదా ఆయన చాలా కాలం.
ఇప్పుడు ఎందుకు నువ్వు అట్లా చేస్తున్నావు? నీకు అంత భయం ఏంటి అంటే నువ్వు తప్పు చేసావు. ప్రకృతి
ఇప్పుడు మళ్ళీ ఆయన నిన్న కొత్తగా ఈవీఎంల మీద మళ్ళీ ట్వీట్ చేయడం.
ఈవీఎం ఈవీఎం మీద నాకు కూడా అనుమానాలు ఉండే సార్. నేనేమి అబద్ధం ఆడేవాడిని కాదు. నాకు కూడా అనుమానాలు ఉండే, నాకు కూడా అనుమానాలు ఉన్నాయి. అనుమానం నేను మళ్ళీ అబద్ధం ఆడా, నా వల్ల కాదు అబద్ధం ఆడటం. కానీ అది అప్పుడు వ్యక్తం చేశా, నేను అప్పుడు వ్యక్తం చేశా
రెండు వేల పంతొమ్మిదిలో.
కానీ కోర్టు కోర్టుకి ఈసీ ఛాలెంజ్ చేసింది, ఎవరైనా సరే ప్రపంచంలో ఈ ఈవీఎంలను కనుక హ్యాక్ చేయగలిగితే ఈ వ్యవస్థను కంప్లీట్గా రద్దు చేస్తామని చెప్పింది. ఎవరూ రాలా. బేసిక్గా ఇంకోటి ఏంటంటే దానికి బ్లూటూత్ ఉండదు, వైఫై ఉండదు, వైఫై ఉండదు, కనెక్టింగ్ ఉండదు.
ఈవీఎంకి బ్లూటూత్ బ్లూటూత్ లేదు, ఎస్ ఎస్
ఓన్లీ వీవీప్యాట్ మిషన్, అది వీవీప్యాట్, ఇది ఈ రెండు మాత్రమే కనెక్ట్ అయి ఉంటాయి.
అంటే ప్రెస్ చేస్తే ప్రెస్ అవుద్ది అంతే,
పైగా దాని తర్వాత ఏం చేస్తారంటే బ్యాటరీలు తీసేస్తారంట, సబ్జెక్ట్ టు కరెక్షన్ అయిపోగానే బ్యాటరీ తీసేస్తారు. ఇంకా దాంట్లో స్టోర్ అయింది అలా ఉంటుంది అంతే, చిప్పులో ఆపరేషన్ ఉండదు.
ఫర్దర్గా ఆపరేట్ అవ్వదు అది.
నువ్వు గెలిచినప్పుడేమో నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు ఈవీఎం లేదు, ఇప్పుడు ఈవీఎం వచ్చిందా మీకు?
అప్పుడేమో
ఓకే, ఇలా అనుకుందాం. మరి నిజంగా బీజేపీ ఇలా చేసేటట్టయితే మ్యాజిక్ ఫిగర్ తెచ్చుకుంటారు కదా వాళ్ళు, మూడు వందలు ఎందుకు రెండు వందల నలభై దగ్గర ఆగుతారు?
కదా మరి.
ఇంత తెలిసినా కూడా ఈ వ్యవస్థ ఏదైతే వీళ్ళు ఏర్పాటు చేసుకున్న యూట్యూబ్ వ్యవస్థ ఉందో వీళ్ళతోటి లేదు అది ఇదైంది, లేదు అది ఇదైంది,
అంటే ప్రజలు ఈ రోజు నువ్వు నమ్మే పరిస్థితుల్లో అయితే లేరులేండి, ఎందుకంటే they are far more advance.
లేదు లేదు సార్, లేరండి. సుప్రీంకోర్టు కూడా దాన్ని దాన్ని పక్క పెట్టేసింది, పక్క పెట్టేసింది, అయిపోయింది, దాని గురించి అనవసరం.
కొట్టిపారేసింది కదా.
బ్యాలెట్ వేస్తే మాకు కూడా హ్యాపీ, నో ప్రాబ్లం, మాకు కూడా హ్యాపీ, ఇంకా అప్పుడు ఏ గొడవ ఉండదు కదా,
ఏదైనా రిజల్ట్ మారదు కదా, ఆ ప్రజాభిప్రాయమే రిఫ్లెక్ట్ అయ్యేది.
మారదు. నేననేది నేను అనేది సాటిస్ఫాక్షన్ రేంజ్. ఇంకా అప్పుడే ఉంటుంది ఆ బ్యాలెట్ పేపర్ల మీద ఇంకు పోయటం,
సార్
బ్యాలెట్ బాక్సులు తీసుకెళ్లి బద్దలు కొట్టి తగలబెట్టడం, ఇలాంటివి ఉంటాయి, ఇంకేదో కాండాలు జరుగుతాయి.
ఇంకేదో దహనకాండ జరుగుతుంది.
సో కాబట్టి ఇవన్నీ కాదు సార్, ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో ఒక నిర్మాణాత్మకమైన అభివృద్ధి దిశగా అడుగులు వేస్తూ ఉంది.
<laughs>
దీనికి
అడుగులు ప్రారంభమయ్యాయి.
విఘ్నులైన ప్రతి ఒక్కరూ స్పందించి విషం చిమ్మాలనుకుంటున్న ఈ ఛానల్స్ని చూడొద్దు. ఒక మూడు ఛానల్స్ అమరావతి రైతుల మీద, అమరావతి మీద విషం చిమ్మి, చంద్రబాబు నాయుడు గారి మీద విషం చిమ్మినటువంటి వీళ్ళు ఈ ఛానల్స్ని ప్రజలెవ్వరూ కూడా చూడొద్దు. ఒక ఒక టెక్నిక్ ఏం ప్లే చేశారంటే, కొన్ని ఛానల్స్ డిబేట్లు ఆపేసింది, ఎందుకంటే ఎవరు రావట్లేదు,
గెస్ట్లు రావట్లేదు.
గెస్ట్లు రావట్లా. ఆపేసి ఓనర్స్కి ఏం చెబుతున్నాయి, సార్ ఇప్పుడు వీళ్ళు రావట్లేదు కదా, మనం కూడా ఈ రెండు నెలలు ఆగుదాము, రెండు నెలలు ఆగి ఈలోపు అంతా కూడా పాజిటివ్ వేసేద్దాం సార్, పాజిటివ్ వేసేసి ఇంకా ఆ తర్వాత మనం ఏదో ఒకటి మేనేజ్ చేసుకొని మళ్ళీ లైవ్లు పెడదామండి, మళ్ళీ మొదలు పెడదామని చెప్తున్నారు. అది ఈ జన్మకి జరగని పని. క్షమాపణలు చెప్పి ఈ ఎవరైతే ఈ అతి తెలివి టెన్త్ క్లాస్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో, స్టాన్ఫర్డ్లో టెన్త్ క్లాస్ చదువుకున్న జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో, వీడు ఒకడున్నాడు, పొట్టోడు ఒకడు ఉన్నాడు, వాడు స్టాన్ఫర్డ్ టెన్త్ క్లాస్, గుంటూరులో స్టాన్ఫర్డ్ ఉంటుంది, దాంట్లో టెన్త్ క్లాస్ వాడు.
స్టాన్ఫోర్డ్లో టెన్త్ క్లాస్.
టెన్త్ లోపే, టెన్త్ కాదు ఎయిత్ గ్యారంటీ. వాడిచ్చిన ఐడియాలు ఇవి. ఆ ఐడియాతోటి మనం మళ్ళీ లోపల ఉన్నటువంటి క్లోజ్డ్ ఫ్రెండ్స్ ఏవో అంతకుముందు పెట్టుకుంటారు కదా, వాళ్ళతో దూరదామనే ప్రయత్నం. మరి అటువంటప్పుడు చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని, ఆయన సతీమణ్ణి, ఆయన కొడుకుని, ఆవిడ ఆయన కోడల్ని రోడ్ల మీదకి లాగిన ఈయన బిడ్డల్ని వాళ్ళు క్షమిస్తారా? సమస్య లేదు. ప్రజలు క్షమిస్తారా? సమస్యే లేదు. మీ ఛానల్స్ ఉన్న దేనికోసం? ప్రజలకి ప్రభుత్వానికి మధ్య ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయటానికి, మీ సొంత ప్రయోజనాల కోసం మీరు డబ్బులు సంపాదించుకోవటం, మీ బిడ్డల భవిష్యత్తుల కోసం ఆరు కోట్ల మంది ప్రజల బిడ్డల మీద మీరు విషం చిమ్ముతూ ఉంటే ప్రజలు చూస్తారా? మీ మూడు ఛానల్స్కి సమాధి కట్టారు అక్కడ ఆంధ్రప్రదేశ్లో, గుర్తుపెట్టుకోండి. మీ మూడు ఛానల్స్ని ఎప్పటికీ ప్రజలు చూడరు. ఎందుకంటే మీరు మీకు మళ్ళీ ఒక అవకాశం ఇస్తే మీరు మళ్ళీ విషం చిమ్మి ఇంకొక ఐదేళ్లు మళ్ళీ తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి నాడు కూర్చోబెడతారు అని భయం జనానికి. అది జరగదు. మీరు మోకాళ్ళ మీద కూర్చొని అమరావతి రైతుల దగ్గరికి వెళ్ళి మీ మూడు ఛానల్స్ ఓనర్స్ ఈ లోపల ఉన్న ఈ ఎడిటర్ ఎదవలో మమ్మల్ని తప్పుదారి పట్టించారు, మమ్మల్ని క్షమించండి అమ్మా అని చెప్తే అప్పుడు అప్పుడు మీరు అమరావతి దగ్గరకు రావటానికి, క్యాపిటల్కి రావటానికి ఏమన్నా ఆలోచిస్తారేమో. మీరు క్షమాపణలు చెప్పకుండా మీ ఇష్టం వచ్చినట్టు వచ్చి మమ్మల్ని గుండెల మీద తొక్కి ఆడపిల్లల్ని ఆడపిల్లల చూపించిన అంగాలు చూపిస్తూ వాళ్ళు వీళ్ళు వేసుకున్న తాలిబొట్లు బంగారపు తాలిబొట్లు అని చెప్పి వెకిలిగా మాట్లాడుతూ విధ్వంసం చేసి పెట్టారే గడిచిన ఐదు సంవత్సరాలు ప్రజల అమాయకుల. సద్దాం హుస్సేన్లు పెద్ద పెద్దోళ్లే సంకనాగిపోయారు ఈ భూమి మీద. మీరంతా మీ సంపాదనలు ఎంత, మిడిమిడి సంపాదన మీదంతా ఎక్కడి నుంచో ప్రజలను దోచుకొని ఛానల్స్లో మీరు చేస్తున్న విశృంఖలత్వాన్ని చూస్తూ ఊరుకుంటారా ప్రజలు? ఊరుకోరు. ప్రకృతి అసలు ఊరుకోదు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.